హాయ్ అండి, welcome back to my channel. నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా apartmenttour అయితే మీకు చూపిస్తున్నాను. సో మనం లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఉన్నవైతే వాష్రూమ్స్ అండ్ ఇక్కడ అయితే 3 రూమ్స్ ఉన్నాయి. అండ్ ఇదైతే యోగా రూమ్. సో యోగా చేసుకోవచ్చు, సైక్లింగ్ చేసుకోవచ్చు. ఇదైతే కంప్యూటర్ రూమ్. లోపల ఎలా ఉందో ఏంటో చూపిస్తాను. సో ఇక్కడైతే స్టార్టింగ్లో ఒక ట్రీ ఉంది. ఇలా 3 సపరేట్ క్యాబిన్స్ లాగైతే ఉన్నాయి. మనకి ఇంకా ప్రైవసీ కావాలంటే ఇందులో కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. అక్కడేమో ఒకరు, ఇక్కడేమో ఒకరు, మధ్యలో ఇద్దరు అయితే కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి బయట వ్యూ అయితే ఇలా ఉంది. ఇన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నాను, నేను వెయిట్ చేస్తున్నాను అండ్ మీకు కూడా చూపించాలని చాలా అనిపిస్తుంది నాకు లోపల. సో ఇక్కడైతే కొటేషన్ ఉంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని. 2 టేబుల్స్ అయితే ఉన్నాయి అండ్ 2 సిస్టమ్స్ ఉన్నాయి. కావాలంటే మనం ఇక్కడ కూడా వర్క్ చేసుకోవచ్చు అది యూస్ చేసుకొని. అండ్ లాస్ట్కి అయితే ప్రింటర్ సర్వీస్ కూడా ఉంది, కావాలంటే ఫ్రీగా ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ బయటకు వస్తే మన పక్కన ఇంకొక రూమ్ ఉంది, అదేమో కాన్ఫరెన్స్ రూమ్. సో బోర్డు అయితే మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇక్కడ కూడా ప్రైవసీ కావాలి అంటే మనం డోర్ లాక్ చేసుకోవచ్చు లోపల నుంచి. అండ్ ఈ రూమ్ అయితే ఇలా ఉంది. మధ్యలో అయితే ఒక టేబుల్ ఉంది, చుట్టూ చైర్స్ అయితే ఉన్నాయి. ఈ రూమ్లో నుంచి బయట వ్యూ అయితే ఇలా ఉంది అన్నమాట. సో ఇక్కడ కూడా ఒక కార్నర్లో ఒక చెట్టు ఇచ్చాడు, మధ్యలో మంచి ఫ్రేమ్స్ ఇది పెట్టారు అటు ఇటు. సో చూడడానికి చాలా బాగుంది. సో చాలా వెయిట్ చేస్తున్నాము మేమైతే. ఇక్కడికి ఫెబ్లో వచ్చాము, ఇంత టైం పట్టిందనమాట. సో ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, I mean renovate చేశారు కొంచెం దీన్ని. ఇప్పుడైతే ఇలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ జస్ట్ కెఫేలో ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. కూర్చోవచ్చు మనం, ఇక్కడ కూడా కూర్చోవచ్చు. అండ్ ఈ గేమ్ కూడా ఆడొచ్చు మనం కావాలి అంటే. ఇక్కడ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం అటు నుంచి వచ్చాము. సో అవి రెండు conference room and computer room, ఇటు సైడ్ ఏమో యోగా రూమ్ ఉంది. ఇక్కడ 2 మెంబర్స్ అయితే సింగిల్గా ఫ్రీగా కూర్చోవచ్చు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే అవుట్డోర్ కూడా ఉంది. అవుట్డోర్లో కూడా ఫర్నిచర్ వేశారు. కావాలంటే అక్కడ కూడా మనం పార్టీస్ చేసుకోవచ్చు చిన్న చిన్నవి. ఇదైతే క్లోజ్ అన్నమాట. ఇది ఇండోర్ సిట్టింగ్, అదేమో అవుట్డోర్ సిట్టింగ్. ఇది చూసారా ఎంత బాగుంది కదా. సో నాకు కూడా కొత్తనే, బట్ లీజింగ్ ఆఫీస్ అంటే ఇలా ఉంటాయి అన్నమాట అమెరికాలో. మన ఇండియాలో అయితే ఇలా అయితే ఉండవు కదా. ఇక్కడైతే చిన్న ఫ్రిడ్జ్ కూడా ఉంది, అందులో వాటర్ కూడా ఉంటుంది, ఐస్ కూడా ఉంటుంది. ఇందులో నుంచి బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. ఎంత స్పేషియస్గా ఉంది కదా.
సో మీకోసం మళ్ళీ ఒకసారి బ్యాక్ అయితే చూపిస్తున్నాను. సో ఇదంతా సిట్టింగ్ ఏరియా అన్నమాట. Indoor sitting area, outdoor sitting area అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో మనం ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు, మంచిగా చిల్ అవ్వచ్చు. మీతో పాటు మా పేరెంట్స్కి అండ్ మా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా మా లీజింగ్ ఆఫీస్, మా apartmenttour ఎలా ఉందో అంతా అయితే చూపిస్తున్నాను. సో నేనైతే ఇక్కడ నుంచి వచ్చాను. ఇక్కడ కూడా 2 చైర్స్ వేశారు, కావాలంటే అక్కడ కూడా కూర్చొని మనం ముచ్చట్లు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా ఉందన్నమాట. ఆల్రెడీ మన వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు. వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేనైతే దూరం నుంచి క్యాప్చర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో మా ఫేవరెట్ గేమ్ ఉంటుంది. బట్ అదేంటో నాకు రాదు, బట్ ట్రై చేస్తున్నాను నేర్చుకోవడానికి. బట్ అయితే చాలా బాగుంది, అది కూడా మీకు చూపిస్తాను ఎలా మేము ఆడాము ఏంటి అని చెప్పేసి. నేను నా ఫ్రెండ్ అయితే కొద్దిసేపు ఆడాము. ఫస్ట్ అయితే మాకు రాలేదు, తర్వాత మేము నేర్చుకున్నాము. ఇప్పుడైతే మాకు వచ్చు ఆ గేమ్. స్టార్టింగ్ కదా, సో ఇది నేను రికార్డ్ చేసే టైంకి అయితే నాకు రాదు ఆ గేమ్. మా హస్బెండ్ అయితే ఆడతారు మంచిగా. అండ్ పైన అయితే ఇలా ఉంది, ఒక టీవీ కూడా పెట్టారు, కావాలంటే చూడొచ్చు. ఇది మా ఎంట్రన్స్ లీజింగ్ ఆఫీస్. సో కనిపిస్తుంది కదా లీజింగ్ ఆఫీస్ది. మనం లోపలికి అక్కడి నుంచి అయితే ఎంటర్ అవుతాము. అక్కడ కూడా ఉన్నాయన్నమాట కూర్చోవడానికి చైర్స్ లాగా, అక్కడ కూడా కూర్చోవచ్చు. అండ్ ఈ బెలూన్స్ ఉన్నాయి కదా, ఇది అన్నమాట స్టార్టింగ్ పాయింట్. లోపల కింద ఆఫీస్ ఉంటుంది, పైన ఇవన్నీ ఎమ్యూనిటీస్ మాకు. లోపల అయితే ఇలా ఉంది. అండ్ ఈ గేమ్ దగ్గరకు అయితే వచ్చేసాము ఫస్ట్ ఫ్లోర్కి. ఇక్కడైతే ఈ గేమ్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఫస్ట్ రాదు, బట్ ఇప్పుడైతే వచ్చు. ఆ కార్నర్లో అయితే కాఫీ మిషన్ ఉంది, అది కూడా ట్రై చేసాము. కాఫీ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇంకొక గేమ్ ఉంది, అదైతే అసలు రాదు. అండ్ ఇవైతే వచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ కూడా సిట్టింగ్ ఉంది అన్నమాట కూర్చోవడానికి. కావాలంటే ఇక్కడ కూడా కూర్చొని మనం అయితే రిలాక్స్ అవ్వచ్చు. సో నేను నా ఫ్రెండ్ అయితే ఫస్ట్ డే అయితే ఇలా ఏదో ట్రై చేసాము. అప్పుడైతే రాదు, బట్ ఇప్పుడైతే మాకు వచ్చు. నేను వచ్చిన తర్వాత ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ బయటకైతే వచ్చేసాము. బయటకు వస్తే మన గరాజ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే బయటకు వెళ్తున్నాము. ఇది నెక్స్ట్ డే. ఇది నెక్స్ట్ డే అన్నమాట. అందుకే ఇలా లైటింగ్ అయితే బాగా కనిపిస్తుంది. ఇక్కడికైతే వచ్చాము, ఎందుకంటే ఈ కాఫీ మిషన్ ట్రై చేద్దాం ఒకసారి, మనం కూడా కాఫీ టేస్ట్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. నేను మా హస్బెండ్. ఫస్ట్ అయితే కప్ పెడుతున్నాను, పెట్టి ఇక్కడ క్లిక్ చేయాలి, చేస్తే అన్నీ పాప్ అవుతాయి. అండ్ నేనైతే హాట్ చాక్లెట్ తీసుకున్నాను. సో ఇది నా ఫ్రెండ్ చెప్పింది, ఇదైతే చాలా బాగుంది కాఫీ. మా హస్బెండ్ అయితే కెపచినో తీసుకున్నారు, అది కొంచెం చేదుగా ఉంది, బట్ నేను అది కూడా ట్రై చేశాను.
సో ఇలా ఇక్కడ ఏంటి రెండు కప్పులు కాకుండా మూడు ఉన్నాయి అనుకుంటే, ఒక దాంట్లో వాటర్ ఉంది, ఒక దాంట్లో హాట్ కాఫీ, ఇంకో దాంట్లో క్యాపుచినో. సో మూడు ట్రై చేసేసి
బయటకైతే వచ్చాము. సో గరాజ్లో నుంచి బయటకు వచ్చి వాకింగ్ చేసి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. ఇది ఫ్రంట్ సైడ్ నుంచి. సో ఈ ఫస్ట్ ఫ్లోర్ కింద. సో మనం ఉండే సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఈ స్టేర్స్ని యూజ్ చేసుకొని వెళ్ళవచ్చు. కావాలంటే లిఫ్ట్ కూడా ఉంటుంది, అది కూడా యూజ్ చేయవచ్చు. సో ఇక్కడైతే ఇలా ఉంటాయి. అదేమో లీజింగ్ ఆఫీస్, అదేమో లిఫ్ట్. మనం మళ్ళీ ఒకసారి లోపలికైతే వెళ్దామని చెప్పి నేను అలా వెళ్ళాను. అండ్ మళ్ళీ బయటకు వచ్చాము. బయటకు వచ్చి మా ఇంటి దగ్గర ఒక లేక్ ఉంటుంది. సో అక్కడికి వచ్చి మళ్ళీ కొద్దిసేపు వాక్ చేసి బ్యాక్ టు హోమ్ అనమాట. సో ఈ లేక్ అయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ బోట్ రైడ్ కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక వీడియోలో ఫుల్ వీడియో క్యాప్చర్ చేశాను ఇదంతా. సో మనం ఆ బోట్ని బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో, సో that వాళ్ళు మనకైతే రైడ్ తీసుకెళ్తారు ఆ లేక్లో. ఇక్కడ నుంచి మా ఇల్లు చాలా దగ్గరే, అక్కడ అయిపోయింది వాకింగ్. అండ్ సెకండ్ ఫ్లోర్ నుంచి అయితే వచ్చేసాను. I mean car park చేసి లోపలికైతే వచ్చేసాము. ఇలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం ఆ కార్నర్కి వెళ్ళాలి మన ఇంటి దగ్గరికి. కార్లో కీస్ మర్చిపోయి బయటకు వచ్చాను. చూస్తే ఇక్కడ ఒక కార్ని అయితే టో చేస్తున్నారు. రిజర్వ్డ్ ఉన్న ప్లేస్లో పార్క్ చేస్తే ఇలా టో చేస్తారు. $300 ఫైన్ వేస్తారనమాట అపార్ట్మెంట్ వాళ్ళు. సో అది రూల్స్ అనమాట మనకి ఇక్కడ. అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక రెసిపీ చూసాను. రెసిపీ చూసి ట్రై చేశాను. కొంచెం బటర్ వేసి జీరా, ఆనియన్స్ అండ్ కొంచెం శనగపప్పు, మినపప్పు అండ్ మిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఈ ఆర్గానో చిల్లీ ఫ్లేక్స్ అండ్ కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని ఆ లెఫ్ట్ ఓవర్ రైస్లో అంతా కలుపుకోవాలి. రెసిపీ అయితే అంత బాగాలేదు, ఒకేలా ఉంది. Thank you so much watching this video till the end. Take care. Bye bye. See you in another vlog. Be happy, be kind to everyone. Thank you so much for subscribing our YouTube channel. Bye bye.